ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఈరోజు నవంబరు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ప్రస్తుతము నవంబర్ నెల అంటే కార్తీక మాసం నడుస్తూ ఉంటుంది. కార్తీక మాసం విశేషంగా శివుడి పూజకి, ఆ వెంక విష్ణుమూర్తి పూజకి కూడా చాలా ముఖ్యమైన మాసంగా, ఇద్దరు హరిహరులు ఇద్దరికి సంబంధించిన మాసంగా కార్తీక మాసాన్ని చెప్పుకుంటాము. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదము, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు ఉన్నాయి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. మనం వృశ్చిక రాశిని లగ్నంగా చేసుకుని గ్రహాల చలనం చూస్తే కనుక వృశ్చిక రాశిలో ప్రస్తుతం కుజుడు బుధుడు స్థితి పొందిన్నారు. కుంభంలో రాహు ఉన్నారు. మీనంలో శని వక్రించున్నారు. మిథునంలో ఉండేట ఉండేటటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలోనికి వచ్చారు. ఎప్పుడు? నవ అక్టోబర్ ఇరవయో తారీఖున. అప్పటి నుంచి నవంబర్ ఎండింగ్ వరకు కూడా గు గురుడు కర్కాటకంలోనే ఉంటారు. సింహంలో కేతు ఉన్నారు, కన్యలో శుక్రుడు ఉన్నారు, తులలో రవి ఉన్నారు. ఇది గ్రహాల ప్రస్తుత పరిస్థితి. అయితే గ్రహాల మార్పులు ఎలాగున్నాయి అని అంటే ఇరవై ఎనిమిదో తారీఖుని అక్టోబర్ని కుజుడు తులలో నుంచి వృశ్చికంలోనికి వచ్చాడు. నవంబరు ఆరో మూడో తారీఖున శుక్రుడు, కన్యలో ఉన్న శుక్రుడు తులలోనికి వస్తాడు, అంటే తన స్వరాశిలోనికి వస్తాడు. అలాగే తులలో ఉన్నటువంటి రవి వృశ్చికం వృశ్చికంలోకి పదిహేడో తారీఖున నవంబర్ పదిహేడున వస్తాడు. ఇది గ్రహాల మార్పులు. ఇక ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే శుక్రమౌఢ్యమి నవంబరు ఇరవై ఆరో తారీఖు నుంచి వచ్చే సంవత్సరం పదహారు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శుక్రమౌఢ్యం ఉంది. ఇన్ని నెలలు శుక్రమౌఢ్యం ఉండడం మూలంగా ఈ కార్య ఈ టైంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. అంటే పెళ్ళిళ్ళు కానీ వివాహాలు కానీ ఏమి చేయకూడదు. అది కూడా అది అందువల్ల ఇరవై ఆరు నవంబర్ ఇరవై ఆరు లోపే ఎటువంటి కార్యక్రమాలైనా చేసుకోవాలి. తర్వాత లేదంటే ఫిబ్రవరి పదహారు తర్వాత చేసుకోవాలి. ఇది ముఖ్యమైన సూచన. ఇక ఈ రాశి వారికి ఎలా ఉంటుంది, ఫలితాలు ఎలా ఉంటాయి అని అంటే కనుక మీకు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల మీకు బాగానే ఉంటుంది. ప్రయాణాలు కూడా మీకు ఈ మాసంలో తగులుతాయి. అలాగే మళ్ళీ కొత్త ప్రదేశాలు చూస్తారు, మీరు కొత్త ప్రదేశాలకు వెళ్తారు. ఉద్యోగంలో ప్రమోషన్ ఉంటుంది. ఉద్యోగస్తులకి అంటే చాలా బాగుంటుందని చెప్పవచ్చు. మీరు అధికారుల ఇష్టం కృపకు పాత్రలు అవుతారు మీరు. అలాగే ప్రమోషన్ కూడా, ప్రమోషన్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి ప్రమోషన్లు ఉంటాయి. ఎవరైనా మార్పు కావాలి అని అనుకుంటే కనుక ఉద్యోగం మారడానికి కూడా మీకు ఈ కాలం బాగానే ఉంది. అంతేకాకుండా డెప్యుటేషన్ మీద వెళ్ళాలనుకున్న ఆ పని జరుగుతుంది. మీకు ట్రాన్స్ఫర్స్ ఉన్నా కావాలనుకున్న అన్నీ జరుగుతాయి. అంటే ఉద్యోగస్తులకి చెప్పాలి అని అంటే చాలా బాగుందని చెప్పవచ్చు. ఇంకా చాలా శుభకార్యాలు చేస్తారు ఈ రాశివారు. అంటే దైవ కార్యాలు చేయడము, తీర్థయాత్రలు చేయడము ఇటువంటివన్నీ చేస్తారనమాట. మీకు ఆకస్మికంగా డబ్బు కలిసి వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఆకస్మిక ధన లాభం ఉంది కనుక కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. వ్యాపార లావాదేవీలు సామాన్యంగా ఉంటాయి. అలా చాలా గొప్పగాను ఉండవు, అలాగని తక్కువగాను ఉండవు. ఇంకా మీరు వ్యాపారంలో ఏదైనా అనుమానం ఉన్నా, ఏదైనా డౌట్ వచ్చినా, లేదా ఏదైనా కొత్తగా నిర్ణయం తీసుకుంటున్నా కొంచెం విజ్ఞులు, తెలివైన వాళ్ళ సహక సహాయ సహకారాలు తీసుకోవడము, వాళ్ళ సలహాలు తీసుకోవడం వల్ల మీకు వ్యాపారంలో ఎటువంటి ఇబ్బందులు, నష్టాలు లేకుండా జరుగుతుందన్నమాట. కుటుంబ పరంగా చూస్తే మీకు ఏదో ఒక శుభ కార్యం జరిగే, శుభ పరిణామం జరిగే అవకాశం ఉంది. అదేంటో మరి మీకే తెలియాలి. ఇంకా స్వల్పంగా అనారోగ్యం అయితే ఈ రాశి వారికి ఈ మాసంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ ఉద్యోగ విద్యార్థులకు మాత్రం శ్రద్ధ చాలా అవసరం చదువు మీద. అందువల్ల కొంచెం శ్రద్ధ పెట్టి చదవండి. వ్యాపారం పర్వాలేదు. మీకు ప్రేమ, గౌరవం అన్నీ అందరి నుండి లభిస్తాయి అన్నమాట. ఇక మీరు మంగళవారం నాడు హనుమంతుడిని సింధూరంతో పూజించడం చాలా అవసరము. ఇంకొకటి ఏంటంటే అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై ఒకటి వరకు కార్తీక మాసం ఉంది. కార్తీక మాసంలో మీరు విష్ణారాధన, శివారాధన చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. మార్గశిర మాసంలో ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై రెండు నుంచి మార్గశిర మాసం మొదలవుతుంది. అందువల్ల మీరు మహాలక్ష్మీదేవిని పూజించడం విశేషంగా ఈ మాసం యొక్క గొప్పతనం అని చెప్పవచ్చు. మీరు నవంబర్ ఇరవై రెండు తర్వాత మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని పూజించండి. ఆమెకి నేతితో కూడిన పదార్థాలు నైవేద్యం పెట్టండి. మీరు కూడా నేతితో కూడిన పదార్థాలు తినండి. ఆ రోజు అమ్మవారి పూజ చేసి అమ్మవారి కథ చెప్పుకుని అక్షతలు వేసుకోండి. ఇది మార్గశిర మాసంలో విశేషమైన పూజ. ఇంకా నవ కార్తీక మాసం వచ్చింది కనుక, కార్తీక మాసంలో ప్రస్తుతం నడుస్తుంది కనుక కార్తీక మాసం మీరు శివారాధన, విష్ణురాధన చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు దొరుకుతాయి. శివారాధన వల్ల మనకి చాలా శుభం చేకూరుతుంది అన్నమాట. విష్ణురాధన వల్ల మన జీవితం సాఫీగా నడిచిపోతుంది. ఇవి ఈ రాశి వారికి చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారాలు.